Hi friends, welcome to Satya Creatives. ఈరోజు వచ్చి మేము రాములవారి కల్యాణానికి వెళ్ళామండి.
సంవత్సరం స్టార్ట్ అవ్వకముందే చూసుంటాను.
ఇది వచ్చేసి రాములవారి టెంపుల్.
సరే, మీరు భోంచేసినారా మామ? భోంచేసినారా?
అది లేకుంటే చాలా సమస్యలు ఉన్నాయి సార్. అది అట్లా తీసుకొచ్చేసినాం. చుట్టూ వాస్తు బలి వేసినాం సార్. ఊరు మొత్తానికి బలి వేసుకొని వచ్చినాం. ఏమంటే మామూలుగా సీతాదేవి ఇంట్లో ఉండగా లక్ష్మణుడు గిర్ర గీసిపోతాడు, లక్ష్మణ రేఖలాగా.
లక్ష్మణ రేఖ.
అట్లా ఈ ఊరికి కానీ మనం రేఖ వేసినాం. ఆయనకి ఒప్పించేసినాం మేము.
అన్నీ ఆయనే చూసుకున్నాడు సార్.
ఈ రోజు నుంచి నువ్వే చల్లంగా చూసుకో స్వామి, అందరూ ఇబ్బందులు ఉన్నారని.
ఏమి కాదు, అన్నీ ఆయనే చూసుకున్నాడు సార్. మన చేతుల్లో ఏముంది?
మేము అనుకోలేదు సార్ విగ్రహాలు అంతా నీట్గా కుదురుతున్నాయి.
నువ్వు బండి పెట్టింది నీదేనా ఆడా? మళ్ళా బండిలో వచ్చినావా? ఆహా, అందుకనే. ఆ రోజు నోములు పోయింటే కూడా వచ్చిన్నారు ఆడికి. సారా కొంచెం మీరు ఏడబెడుతున్నారు అన్నాడు. మనోళ్ళే, మన బలిజోళ్ళే. అడిగినాడు, పలానా తాను ఉండేవి ఇవేనే.
ఇది వచ్చేసి రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి ఓల్డ్ విగ్రహాలండి ఇవి.
ఇది పక్క పసుపు పిల్లలామా?
ఇది వచ్చేసి గుడి వెనకాల ఉన్నటువంటి కొబ్బరి తోట. కళ్యాణం తర్వాత ఇక్కడే భోజనాలు ఏర్పాటు చేశారు. వేసవి కాలంలో ఇలా వనభోజనాలు చాలా బాగా అనిపించింది. వీడియో తీసుకో.
తీసుకోమా. ఊరేనా నాన్న?
పిల్లర్.
క్లియర్. నీళ్ళు పైకి.
వచ్చేసి గారెలు, ఇది పచ్చళ్ళు, ఆలూ ఫ్రై, వెజిటబుల్ రైస్, ఇది గుత్తి వంకాయ, ఇది వచ్చేసి పెరుగు పచ్చడి. ఇంకా వైట్ రైస్, సాంబారు, రసం, పెరుగు. ఓకే, ఇంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.
ఆహా.